నిజంగా కావాలని బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళపైన ఒక బాంబు విసిరేస్తే కామెంట్స్ చదివినప్పుడు అంత కోపం వస్తుంది నాకు.
బాగుండు.
పఠాన్కోట్ నుంచి ప్రాణాలతో తిరిగి వస్తాం అనుకోలేదు అని చెప్పి ఫుల్ వీడియోకి టైటిల్ పెట్టాను కదా, అది చూసి ఆపమ్మా నీ ఓవర్ యాక్షన్, ప్రాణాలతోనే వస్తాను అనుకోలేదా అంటూ ఎటకారంగా కామెంట్ చేశారు. ఆ సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు, ఏదైనా కూడా మన వరకు వస్తే కానీ అర్థం కాదు.
ఆ
ఆ 4 రోజులు చిన్నపిల్లల్ని పట్టుకొని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నాము. పైగా మాది 4th floor. మా బావకి ఆ టైంలో డ్యూటీ ఉంటే ఏ టైంలో ఏం జరుగుతుంది అని చెప్పి ఏడుస్తూ పడుకున్నాను. ఆ విషయం మీకు తెలుసు.
ఆ
ఆర్మీ డ్యూటీ చేసే పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసిందో మీకు ఎప్పటికీ అర్థం కాదు. అర్థం చేసుకునే అంత మెంటాలిటీ కూడా మీ దగ్గర లేదు. మీరు మాకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు అని చెప్పి 100 సార్లు చెప్తున్నాను. నేనేదో సింపతి అయితే అస్సలు గెయిన్ చేయట్లేదు. నా డైలీ రొటీన్ లైఫ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నా సాడ్ కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నీకు
నచ్చితే చూడు, లేకుంటే స్కిప్ చేసి వెళ్ళిపో, అంత ఇబ్బంది ఏం పెట్టట్లేదు కదా నిన్ను. ఈ టాపిక్ నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ మా ఊర్లో రామాలయం ఉంటే అక్కడికి వచ్చాము. దీనికి సంబంధించిన ఫుల్ బ్లాగ్ కూడా రాబోతుంది, మిస్ అవ్వద్దు.